అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Savitribai Phule జయంతి సందర్భంగా కరీంనగర్ పంతొమ్మిదవ డివిజన్ పరిధిలోని శాతవాహన యూనివర్సిటీ చౌరస్తా వద్ద గల సావిత్రిబాయి పూలే విగ్రహానికి పలువురు నేతలు నివాళులర్పించారు. బహుజన సంఘాల ఆధ్వర్యంలో మరియు స్థానిక కాంగ్రెస్ నేతల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు విచ్చేసి సావిత్రిబాయి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, మహిళా నాయకురాళ్లు, బహుజన సంఘాల నాయకులు, రేకుర్తి మాజీ ఎంపీటీసీ జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు, పంతొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు అస్తపురం రమేష్, ఇన్ఛార్జ్ అస్తపురం తిరుమల, బీసీ బహుజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు నాగి అశోక్, మాజీ జెడ్పీటీసీ గజ్జల స్వామి, పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఎదుల రాజశేఖర్, పెద్దలు దుర్గాప్రసాద్, అస్తపురం అంజయ్య, లింగయ్య, సిటీ కాంగ్రెస్ మహిళా నాయకురాలు మాలోత్ మహాలక్ష్మి, ఊరడి లత, స్థానిక నేతలు అస్తపురం మారుతి, అస్తపురం తిరుపతి తదితర నేతలు, మహిళా నాయకురాలు పాల్గొని సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బహుజన సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు నాగి అశోక్ గారు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా అస్తపురం తిరుమల గారిని జిల్లా మహిళా అధ్యక్షురాలిగా నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు.
ఆలోచన విధానం వర్ధిల్లాలి. సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం కొనసాగిద్దాము. సావిత్రిబాయి పూలే ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాము. సావిత్రిబాయి పూలే ఆలోచన విధానాన్ని. అన్న ఒక సామాన్య ఇటు రాదు. శ్రీమతి అస్సపురం తిరుమల గారిని సావిత్రిబాయి పూలే జిల్లా అధ్యక్షురాలుగా ప్రకటిస్తూ ఆమెకి లెటర్ ప్యాడ్ చేతిలో పెడుతూ అన్న ద్వారా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అన్న అన్న అది రి- అది రిజిస్ట్రేషన్ నెంబర్ ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చేసినాము. రాబోయే కార్యక్రమాలన్నీ ఆమె చేతుల మీదుగా జరుగుతాయి కాబట్టి ఆమె చరిత్ర కూడా ఆమెకు ఆమె అవసరమే కాబట్టి ఆమెకు ఒక బుక్ ప్రదానం. రైట్ అన్నారు.
జయంతి సందర్భంగా ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ముందు మరి పెద్ద ఎత్తున వారి జయంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా జ్యోతిబా పూలే విగ్రహం ఈ సర్కిల్లో ఈ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా సతీ సహగమనానికి వ్యతిరేకంగా ఆ రోజు పోరాటం చేసి ప్రపంచం ఈ దేశంలోనే మొట్టమొదటి టీచర్గా మరి వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి కుటుంబాన్ని కూడా పిల్లలను కూడా మరి వద్దు అనుకొని ఈ దేశ ప్రజలే పిల్లలు అనుకొని పనిచేసినటువంటి గొప్ప సామాజికవేత్త.
సోల్ అసలు
మరి వారి యొక్క ఆశయాలు ఈ దేశం ప్రపంచం అంతా కూడా మరి మనము వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. వారు ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో అవమానాలు భరించి మరి ఆనాడు చదువుకునే పరిస్థితి లేని పరిస్థితులలో, మూఢనమ్మకాలు ఉన్నటువంటి పరిస్థితులలో వాటన్నిటిని కూడా ఛేదించి మరి ఎన్నో అవమానాలను ఎదుర్కొని అందరి యొక్క మరి ఆదర్శంగా అందరినీ విప్లవపరంగా తీర్చిదిద్ది మరి ఈరోజు వారు చేసినటువంటి ఆనాటి కృషికి మనం తరతరాలుగా వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా వారి యొక్క త్యాగం, వారి యొక్క కృషి, వారు చేసినటువంటి మరి ఏదైతే ఇవన్నిటిని కూడా నమ్మకాలను, మూఢనమ్మకాలను అన్నింటినీ కూడా మరి ఏదైతే ఛేదించిండ్రో ఈ సూర్యచంద్రులంత వరకు కూడా ఈ ప్రజలు వాళ్ళని మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తామని తప్పకుండా ఈ కార్యక్రమం చేపట్టినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సావిత్రిబాయి గారి జయంతి సందర్భంగా మరి ప్రభుత్వం అఫీషియల్గా అధికారికంగా మరి వీరి జయంతి కార్యక్రమం చేపట్టడాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం హర్షిస్తూ మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఏదైతే మహిళా టీచర్ దినోత్సవంగా మరి అందరి యొక్క ఈ దేశం కోసం ప్రజ ప్రాణాలు అర్పించడమే కాకుండా మరి వీళ్ళ యొక్క ఆశయాలను మరి గుర్తించి చాలామంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వీరందరికీ కూడా అధికారిక కార్యక్రమాలు చేపట్టడాన్ని మరొకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ సావిత్రిబాయి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తాను.
ఎందుకంటే ఈరోజు సమాజంలో అనేకమైనటువంటి రోగ రుగ్మతలు ఉన్నటువంటి ఆ రోజుల్లో వాటికి వ్యతిరేకంగా స్త్రీ అంటేనే వంటింటికి సం వంటింటి మనిషి, బెడ్ మీద మనిషి తప్ప మిగతా సమాజానికి పనికిరాదని చెప్పినటువంటి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మొట్టమొదటి స్త్రీమూర్తి సావిత్రిబాయి.
అదే రకంగా స్త్రీలకు విద్య వద్దనుకున్న సందర్భంలో కూడా ఆమె చదువు నేర్చుకొని స్త్రీలందరినీ సమీకరించి చదువు నేర్పి చదువు నేర్పినటువంటి మొట్టమొదటి భారతదేశంలో విద్యార్థి స్త్రీ విద్య ఉద్యమానికి పురుడు పోసినటువంటి మహానాయకురాలు సావిత్రిబాయి. ఈరోజు మనం ఏదైతే అంటున్నామో సరస్వతి సరస్వతే సావిత్రిబాయి, సావిస్వతి సరస్వతే సావిత్రిబాయి, సావిత్రిబాయి సరస్వతిగా మనం ఈ రోజు నుంచి కొనియాడాల్సినటువంటి అవసరము. ఆమె పేరును ఆమె కృతనిశ్చయంతో పార్టిసిపేషన్ అయిందనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో మరి భాగస్వామి అయినటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్ తెలియజేస్తూ, జై పులే, జై
ఆ విగ్రహం ఎప్పుడు
గజ్జల స్వామి. ఈరోజు అరవై ఆరవ సావిత్రిబాయి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అన్ని అంబేద్కర్ యువజన సంఘాలకు దీన్ని నిర్మ దీన్ని క్రోడీకరించి ఈ కార్యక్రమాన్ని దృఢ నిశ్చయంతో అనేక రోజుల నుంచి చేస్తున్నటువంటి అశోక్, మిగతా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా సోదరిమణులందరూ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.